మా డాడీ ఉగాది పచ్చడి చేస్తుండు. ఎట్లా చేస్తారో చూపిస్తాడు. ఫస్ట్ బెల్లం.
తేజోమయీ బ్రహ్మానందిని హరిసుందరీ.
చెప్పు.
కానీ అది పైన ఏదైతుంటుంది బిడ్డ.
కోదండ పద్మమాలాలసత్కరా దృష్టా త్వాం ముముహుర్దేవాः ప్రణేముర్విగతజ్వరాः.
ఇట్లా అన్నీ దిగి ఇట్లా అన్నీ కనిపించేట్టుగా దిగి.
శ్రీమహాలక్ష్మీం లలితాం వైష్ణవీం
ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ తోటి చేస్తాడు.
జయలక్ష్మీ జగన్మాత జయలక్ష్మీ పరాత్పరే జయ కళ్యాణ నిలయే జయ సర్వకళాత్మికే జయ బ్రాహ్మి మహాలక్ష్మీ బ్రహ్మాత్మికే పరాత్మికే జయ శాంతే జయ శ్రీలలితే రమే జయ శ్రీ విజయే దేవీశ్వరి శ్రీదే జయద్ధిధే నమః.
బెల్లం వేగిపోయిందా?
ఒక చెంబి నాకు?
సహస్రాననలోచనే నమః సహస్రహస్తాబ్జపాదపంకజశోభితే అణోరణుతరే మహతోపి మహీయసే.
మమ్మీ, ఆ నీళ్ళు అన్నీ బిడ్డ ఖరాబ్ అవుతున్నాయి. ఆ చెంబు తీసుకో. జ్యోతి మామూలుగా తీయరు ఇట్లా అన్నీ తీసి తీసి తీస్తాను.
అతలం తే స్మృతౌ పాదౌ వితలం జానునీ తవ రసాతలం కుటిస్తే చ కుక్షిస్తే పృథివీ మతా హృదయం భువః స్వస్తేస్తు ముఖం సత్యం శిరోమతం దిశశ్చంద్రార్కదహనా దిశః కర్ణాభుజः సురాः మరుతస్తు తవోచ్ఛాస్వా
ఒక చిన్న గంటలా తీసుకురాబో.
చేయాలా?
వాచస్తే శృతయో
దానికోసం దిప్పిన నేను సరే అలా అలా తీసి పెట్టు, అలా తీసి పెట్టు అట్లా అంతే.
క్రీడా లోకరచనా సఖా తే పరమేశ్వరः ఆహారస్తే సదానందో వాసస్తే హృదయో హరేః దృశ్యాదృశ్యస్వరూపాణి రూపాణి భువనాని తే శిరోరుహాభనాస్తే వై తారకాः కుసుమాని తే ధర్మాద్యా బాహవస్తే చ కాలాద్యా హేతయస్తవ
ఇక్కడ చూపెట్టాను ఉగాది పచ్చడి. ఇట్లా ఇవన్నీ ఇట్లా.
యమాశ్చ నియమాశ్చాపి
నేను తీస్తాను.
మమ్మీని కూడా తీసుకురా అట్లా కిచెన్లో పోయి.
కరపాదనఖాస్తవ స్తనౌ స్వాహా స్వధాకారౌ సర్వజీవనదుగ్ధదౌ
నువ్వు తీ బిడ్డ.
హ్యాపీ ఉగాది.
ప్రాణాయామస్తవ శ్వాసో రసనస్తే సరస్వతి మహీరుహాస్తేంగరుహాः ప్రభాతం
మా మమ్మీ ఈడ పులిహోర చేస్తుంది.
నువ్వు తీ కొంచెం, వాడు కూడా రికార్డింగ్లో వస్తాడు.
వసనం తవ పాదౌ దయా ధర్మపత్ని ససజ్జనిఖిలాः ప్రజాः హృస్థా త్వం వ్యాపినీ లక్ష్మీः మోహినీ త్వం తథా పరా.
అందరికీ ఉగాది మీరు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
తీసుకో, బంద్ చేయి, తీసుకో.
ఇదానీం దృశ్యసే బ్రాహ్మీ నారాయణీ ప్రియశంకరీ.
నువ్వు రా, ఏమో ఇట్రా, అక్క తీస్తారు కొంచెం. ఇక్కడ ఇక్కడ కూర్చో, మంచిగా కూర్చో.
నమస్తస్యై మహాలక్ష్మ్యై గజముఖ్యై నమో నమః.
ఇట్లా పట్టుకో ఇది.
सर्वशक्त्यै सर्वधात्र्यै
చూడండి, ఉగాది పచ్చడి చేస్తున్నారు మా తమ్ముడు ఇంకా మా డాడీ.
ఇట్లా పట్టుకో.
विराजं च ततो
ఫస్ట్ మనం బెల్లం నీళ్ళు తీసుకోవాలి. తర్వాత చింతపండు నీళ్ళు తీసుకోవాలి.
भगुण्यै ते नमो नमः।
తర్వాత అన్ని మామిడికాయ అవి చూపెట్టు అట్లా.
తర్వాత ఇవన్నీ వేయాలి అందులో.
మామిడికాయ ముక్కలు,
మామిడికాయ ముక్కలు, యాప చెట్టు పువ్వులు, సోంపు,
కంభరాయై సర్వవిద్యాభరాయై ते नमो नमः।
గసగసాలు,
గసగసాలు,
ఒక చిన్న ప్లేట్ ఇవ్వక నాకు.
పప్పు, ఇంక ఇవన్నీ, పుట్నాల పప్పు, తర్వాత సారా పలుకులు, కాజు, ఇవన్నీ వేస్తారు.
పుట్నాలు పప్పు, సారా పలుకులు, కాజు, చిన్న ప్లేటు. ప్లేట్ ఇయ్యి, చెప్తా. అయ్యో,
చూడండి, ఇదేమో పోలేలకి
అది మామిడికాయ పులిహోరకి.
పులిహోర, పులిహోర, పులిహోర. చూడండి,
అది నాగం వచ్చింది.
ఇక్కడ ఏం లేదు. సుసంపదः.
నిలువ తీయక, అడ్డమే తీయను, మళ్ళీ నిలువ తీయక.
దీని మీద మూత పెట్టకపోతే అది ఎండిపోతుంది రా, దేనికి పనికిరాదు అది.
చూడండి,
न संशयः।
కొంచెంసేపట్లో అయిపోతుంది. మా తమ్ముడు ఏమని చెప్తున్నాడు చెప్పు. కొంచెంసేపట్లో అయిపోతుంది. చూడండి, ఇప్పుడు చింతపండు పిసుకుతున్నారు.
ఇంకా ఉంది చింతపండు.
చెప్పండి, మీరు ఏం చేస్తారో చెప్పండి, అట్లా అన్నీ చెప్పండి.
డాడీ బంద్ చేయాలా? దేవుడి దగ్గరికి తీసుకోవాలా?
తీసుకోవాలి, తీసుకో, ఏం కాదు. అది.